ఈరోజు మీకు గత ఒక వారం నుంచి తెలిసి ఉంటుంది, టీవీలో కూడా చూసి ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా విశాఖపట్నం మరియు చుట్టుపక్కల ప్రాంతం నుంచి పెద్ద మొత్తాన యువతల్ని విదేశాల్లో ఉద్యోగం పేరుతో, అంటే ముఖ్యంగా బీటెక్, కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న యువతల్ని, డేటా ఎంట్రీ ఆపరేటర్లని సింగపూర్లో, ముఖ్యంగా మొదటిగా ఏం చెప్తారంటే సింగపూర్లో మీకు ఉద్యోగం ఉంటుంది, మంచి జీతం ఇస్తారు, almost software engineer type job అని చెప్పి ఇక్కడి నుంచి రిక్రూట్మెంట్ చేసి ఆ ఉద్యోగం ఇచ్చే క్రమంలో వాళ్ళ దగ్గర నుంచి ముందు కొంచెం డబ్బులు కూడా తీసుకుని తదుపరి ఫ్లైట్ టికెట్ కోసం ఇంకొంచెం అదనపంగా డబ్బులు తీసుకుని ఫైనల్గా అందరినీ సింగపూర్ అయితే తీసుకోపోతారు. సో సింగపూర్లో దిగిన వెంటనే అసలు ఆట మొదలవుతుంది. సింగపూర్లో దిగిన వెంటనే ఏం చేస్తారంటే మీకు ఇంకా అదనపు ట్రైనింగ్ కోసము combodia పంపిస్తున్నాము, మీకున్న ట్రైనింగ్ సరిపోదు, ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం చేయాలంటే అదనపుగా ట్రైనింగ్ మీకు అవసరమని మళ్ళీ సింగపూర్ నుంచి లేదా బ్యాంకాక్ నుంచి combodia తీసుకున్నారు. సో కంబోడియాలో దిగిన వెంటనే ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర ఉన్న మొబైల్ ఫోను, పాస్పోర్టు, తదుపరి ఏమేమి డాక్యుమెంట్స్ అన్నీ లాగేసుకొని ఒక పెద్ద కాంపౌండ్ ఏరియా తీసుకోపోతారు, ఒక పెద్ద బిల్డింగ్లో తీసుకోపోయి అందరూ ఒక రూమ్లో వేసి అక్కడి నుంచి నిజమైన ట్రైనింగ్ మొదలవుతుంది. అక్కడ ఏం ట్రైనింగ్ ఇస్తున్నారంటే మన ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళకి సైబర్ నేరాన్ని ఎలా చేయాలి, ఇండియాలో ఉన్న ప్రజలతో ఎలా మాట్లాడి ప్రజల్లో డబ్బులు ఎలా కొల్లగొట్టాలి, how to scam Indian people by Indians through Indians, అర్థమైందా? సో ఇలాంటిది కంబోడియాలో కూర్చొని మన వాళ్ళ మీద సైబర్ దాడులు చేయిస్తున్నారు మన వాళ్ళతోనే. సో ఇది మనకి ఇక్కడ మనము దర్యాప్తు భాగంగా చూస్తే నిజంగా ఒక దారుణమైన పరిస్థితులు మన యువతలు అక్కడ చిక్కున్నారని మొత్తం మనకంత పరిస్థితి అర్థమైన తర్వాత గౌరవనీయ కమిషనర్ డాక్టర్ రవిశంకర్ అయ్యనార్ ఆధ్వర్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్తో మరియు బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ అందరితో మాట్లాడి మొట్టమొదటి బ్యాచ్గా 58 మందిని ఇప్పుడు combodia నుంచి ఇక్కడ రప్పించడం జరిగింది. ఇంకా దాదాపు ఒక 30 మంది వరకు మళ్ళీ రిక్వెస్ట్ వచ్చినాయి. మేము కూడా ఇలాగా కంబోడియాలో మీరు నరకయాతన అనుభవిస్తున్నాం, మమ్మల్ని కూడా మీరు డిప్లొమాటిక్ ఛానల్ ద్వారా మళ్ళీ ఇండియాకి రప్పించండి అని ప్రతిరోజు మనకి చాలా కాల్ వస్తున్నాయి. అదే భాగంగా నిన్న నైట్ కూడా కొన్ని ఫోన్ కాల్స్ వచ్చినాయి. సో ఇది చూస్తే ఎక్కడి నుంచి మొదలవుతుందని చూస్తే మొదటిగా ఏం చేయాలంటే మనము ఇక్కడ ఉన్న ఏజెంట్స్, అన్అథరైజ్డ్ రిక్రూట్మెంట్ ఏజెన్సీలు అనధికృతంగా జరుపుతున్న వ్యవహారాన్ని ముందు మన లెవెల్లో కట్ చేసుకోవాలి. ఒక ఎత్తు విదేశాలకు వెళ్ళిన వాళ్ళని సేఫ్గా రప్పించడము, అది ఒక ఎత్తు మనం ప్రయత్నం చేస్తే, ఇంకోది to keep our house in order, ముందు మన ఈ నేరాలు జరుగుతున్న మూలాల్ని మనము టైట్ చేయడం అనేది ఒక ఉద్దేశం. సో దాని భాగంగా ఈ సిటీలో రిక్రూట్మెంట్ ఏజెన్సీని ఉంటుంది, మీకు తెలుసు. మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్తో పర్మిషన్ తీసుకొని RAs, permitted RAs, recruitment agencies ఏమున్నాయో అవి మాత్రమే విదేశాలు ఉద్యోగాల పేరుతో ఇక్కడ ఉన్న యువతని రిక్రూట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరందరూ Ministry of External Affairs website check చేసుకోండి. దాంట్లో విశాఖ సిటీలో ఎన్ని ఆర్ఏస్ ఉన్నాయి, రిక్రూట్మెంట్ ఏజెన్సీలు ఉన్నాయని లిస్ట్ పెట్టినారు. దాంట్లో మనం చూస్తే దాదాపు ఒక 8-10 ఉన్నాయంటే రికగ్నైజ్డ్, అంటే రిజిస్టర్డ్. మిగతా అన్ని అన్రిజిస్టర్డ్ ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. సో తర్వాత మిమ్మల్ని అందరి పేరు ఎలా వెతికామంటే, మేమే గూగుల్లో సెర్చ్ చేసాం. ఓవర్సీస్ రిక్రూట్మెంట్ ఇన్ విశాఖపట్నం అని కొడితే మీ పేర్లు వచ్చినాయి. మన దగ్గర ఎవరి దగ్గర కూడా డేటా లేదు. ఇక్కడ ఏ స్పెషల్ బ్రాంచ్ లేదు, పోలీస్ స్టేషన్ లేదు, ఎవరి దగ్గర కూడా లేదు. ఎన్ని ఏజెన్సీస్ ఉన్నాయి, విదేశాలకు పంపించాలంటే రిక్రూట్మెంట్ చేసేవాళ్ళు ఉండొచ్చు, విదేశాల్లో డిగ్రీ పేరుతో స్టూడెంట్స్ని ఎన్రోల్మెంట్ చేసుకుంటే ఎక్కడ కూడా ఒక డేటా అనేది లేదు సిటీలో కరెక్ట్గా. సో గూగుల్లో టైప్ చేస్తే మీ పేర్లు వచ్చినాయి. చూద్దాము ఒక విధంగా ఏం జరుగుతుంది ఏంటిది. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిపించడం జరిగింది. సో మీరందరూ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చూపించారని చెప్తున్నారు. అధికృతంగా నడవడానికి మాకు ప్రాబ్లం లేదు. For a legalized way of doing business, for the legal means, we don't have any objection. అధికృతంగా చేసే బిజినెస్కి ఎప్పుడు మేము ఇబ్బంది కలిగించము. అనధికృతంగా ఇల్లీగల్ యాక్టివిటీ ఏమైనా జరుగుతుంటే ఈ రోజే ఫుల్ స్టాప్ పెట్టాలి. సో మిమ్మల్ని అందరినీ అందుకే పిలిపించి ఈరోజు ఒక అవగాహన సదస్సు మాదిరిగా కూడా పెట్టడం జరిగింది. మీరు ఏమైనా విదేశాలు ఉద్యోగాల పేరుతో ఎవరైనా రిక్రూట్మెంట్ చేస్తుంటే ఖచ్చితంగా మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్తో ఒక పర్మిషన్ అనేది పొందాలి. అది మీకు తెలుసా? చెప్పారు ఎవరైనా? MEA, Ministry of External Affairs website open చేస్తే అక్కడ మీకు ఈ పర్మిషన్ అంటే ఎలా ఉంటుంది, ఏమన్నా ఫైల్ ఉంటే ఒకసారి తీసుకోండి, నేను చదివి చెప్తాను. ఎవరైనా చెప్పారా మీకు? అంటే మీకు అది ఆ ఫీల్డ్లో మీకు ఎక్స్పీరియన్స్ కూడా లేకపోయినా మిమ్మల్ని ఎవరైనా సంప్రదిస్తే, విదేశాలు ఉద్యోగ పేరుతో ఎవరైనా మిమ్మల్ని సంప్రదిస్తే ముఖ్యంగా మీరు రిజిస్టర్డ్ ఏజెన్సీ అయి ఉంటే మాత్రమే ఈ ఒక్క రిక్రూట్మెంట్ చేసే దానికి మీరు అర్హులు ఉంటారు. రిక్రూట్మెంట్ ఏజెన్సీకి కొన్ని కండిషన్స్ కూడా ఉంటాయి. అవి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్లో ప్రొటెక్టర్ ఆఫ్ ఎమిగ్రెంట్స్ అని ఉంటారు, POE, what you call Protector of Emigrants, okay. దాని ద్వారా మాత్రమే అధికృతంగా రిజిస్టర్ అయిన ఒక కంపెనీల ద్వారా, లేదంటే ఫర్మ్ ద్వారా, లేదంటే ఏజెంట్స్ ద్వారా మాత్రమే మీరు రిక్రూట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓవర్సీస్ రిక్రూట్మెంట్ ఏజెంట్ అంటారు, ఓవర్సీస్ రిక్రూట్మెంట్ ఏజెంట్స్ లైసెన్స్. దీనికి మీకు అందరికీ తెలుసు, మీకు బ్రీఫ్గా చెప్పాలంటే ఫర్ రిక్రూటింగ్ అన్లిమిటెడ్ క్యాండిడేట్స్, మీకు క్యాండిడేట్స్ అయినా రిక్రూట్ చేసుకుంటున్నారు అన్లిమిటెడ్. ఒక సంవత్సరంలో ఎంతమందినా మీరు రిక్రూట్మెంట్ చేసుకోవచ్చు. దాదాపు 1000 ప్లస్ రిక్రూట్మెంట్ ఏమైనా మీరు చేసుకోవాల్సింది అనుకుంటే 50 లక్షల బ్యాంక్ గ్యారంటీ ఉండాలి, 42 లక్షల net worth, liquid and immovable assets ఉండాలి, అప్లికేషన్ ఫీజు 25,000 ఉండాలి. మీరు ఒక సంవత్సరానికి 50,000 కన్నా ఎక్కువ మందికి లైసెన్స్ ద్వారా మీరు రిక్రూట్మెంట్ చేసుకుంటుంటే 50 లక్షల బ్యాంక్ గ్యారంటీ కట్టాలి. మీ నెట్ టర్న్ ఓవర్ 42 లక్షలు ఉండాలి. అప్లికేషన్ ఫీజు 25,000 ఉంటుంది. అదే మీరు 100 మందికి 100+ లైసెన్స్, రెండు కేటగిరీ లైసెన్స్ ఉంటుంది. ఒకటి 1000+ లైసెన్స్, రెండోది 100+ లైసెన్స్. 1000+ లైసెన్స్ ఎంత ఉండాలి? 50 లక్షల గ్యారంటీతో మీరు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్తో నమోదు రిజిస్టర్ చేసుకొని ఉండాలి. మీరు 100+ రిక్రూట్మెంట్ కేటగిరీ కింద వస్తే 8 లక్షల బ్యాంక్ గ్యారంటీ కట్టాలి. 8 లక్షలు, 5 లక్షల నెట్ వర్త్ ఉండాలి మీది. మూవబుల్ అండ్ ఇమూవబుల్ ప్రాపర్టీ మీ ఏం పరువు ఉందో దానికి ఒక 5 లక్షలతో ఉండాలి. అప్లికేషన్ ఫీజు 10 లక్షలు ఉంటుంది. 10,000 అప్లికేషన్ ఫీజుతో మీరు దీన్ని నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో తర్వాత ఇవి కొంచెం మినిమమ్ క్వాలిఫికేషన్ ఏమిటంటే, మీరు లైసెన్స్ తీసుకున్న వ్యక్తి క్వాలిఫికేషన్ ఏముండాలంటే, must have a graduation degree from certified university. ఏదో ఒక యూనివర్సిటీ నుంచి మీ పేరుతో లైసెన్స్ తీసుకోవాలంటే మీకు డిగ్రీ కలిగి ఉండాలి. Income tax return, all directors and partners of the company must have 3 years ITR. 3 సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ మీ దగ్గర ఉండాలి. తర్వాత police verification compulsory, background check. A criminal background check of the business owners and key personnel will be required. Okay, so ఇవి కండిషన్స్. ఇది కండిషన్స్తో మీరు రిక్రూట్మెంట్ చేసుకోగలిగితే అవుతుంది. సో దీంట్లో రిక్రూట్మెంట్ ఏజెన్సీని కొట్టండి, లిస్ట్ వస్తుంది. రిక్రూట్మెంట్ ఏజెన్సీ RAs అక్కడ ఉంచు, list of registered recruitment agencies open చేయండి. దాంట్లో విశాఖపట్నం అని కొట్టండి, వస్తుంది. దాదాపు ఒక 8-10 ఉన్నాయండి. Ministry of External Affairs website 291 pages దాదాపు ఏజెన్సీ పేరు పెడితే మన దగ్గర ఉండేవి ఓన్లీ 8 to 9 అంతే. ఆ లిస్ట్ కూడా మీకు అందరికీ, ఈ లిస్టులో లేని వాళ్ళు విదేశాల ఉద్యోగాల పేరుతో ఎవరిని కూడా రిక్రూట్మెంట్ చేసుకోవడానికి లేదు, ఎవరిని కూడా పంపించడానికి లేదు. కొంతమంది ఏం చెప్తారంటే, ఆ బ్రాంచ్ హైదరాబాద్లో మెయిన్ ఉంది సార్, ఇక్కడ బ్రాంచ్ పెట్టామంటారు. సో బ్రాంచ్ ఉన్నా కూడా అక్కడ బ్రాంచ్ అడ్రస్ కూడా ఉంటుంది చూడండి. సో ఎక్కడైనా మీరు బ్రాంచ్తో నడుస్తుంటే ఆ బ్రాంచ్ అడ్రస్ కూడా అక్కడ ఉండాలి. సో అదర్వైజ్ బ్రాంచెస్కి మళ్ళీ అథరైజ్డ్ లైసెన్స్ ఉండాలి. సో ఇవి ఎన్ని ఉన్నాయండి? 7. ఒక 7 ఏజెన్సీ పేరు చెప్తారా ఎవరా? కన్నన్ ఎంటర్ప్రైజెస్ ఒకటి. ఎవరైనా ఉన్నారండి కన్నన్ ఎంటర్ప్రైజెస్ మీరు? So he is a registered agent. Next Sky Trek International. Sky Trek రాలేదా? ఆయన registered. Next Vanitha Global Placements, okay, ఆయన registered. Next Lakshmi Ganapathi placement మీరు, ఓకే, రిజిస్టర్డ్. నెక్స్ట్.